హలో అండి, ఈరోజు నేను ఒక చిన్న vlog షేర్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు కదా, పిల్లల స్కూల్స్కి snacks and lunch box ideas ఏమన్నా షేర్ చేయండి హెల్దీ వేలో అని. సో నాకు అనిపించింది మా పిల్లలకి నేను రోజు చేసి పెట్టే లంచ్ అండ్ స్నాక్స్ని షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని. సో ఈరోజు ఒక చిన్న vlog తీసాను అనమాట. ఇది మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ని పిల్లలకి నచ్చే విధంగా ఇంట్రెస్టింగ్గా ఎలా చేయాలో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు లంచ్కి palak మటర్ పులావ్ చేస్తున్నానండి. సో దీనికోసం ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. పులావ్ రెసిపీస్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అలాగే పాలకూర బఠానీ రెండు కూడా ఎదిగే పిల్లలకి చాలా మంచిది కాబట్టి ఈ రెసిపీని ఫ్రీక్వెంట్ గా చేస్తూ ఉంటానన్నమాట. ఈ రైస్ ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. బాస్మతి రైస్ ఒక అరగంట సేపు అయినా ఖచ్చితంగా నానాలండి, నానితేనే రైస్ బాగుంటుంది. ఈలోపు snacks కోసం కొంచెం స్ప్రౌట్స్ పెడదాం అనుకుంటున్నాను. చూడండి, పెసలు, శనగలు, వేరుశనగలు ఈ మూడింటిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టేసి స్ప్రౌట్స్ చేసుకొని ఇలా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తానండి. వీటిని రోజు కొన్ని కొన్ని చొప్పున తీసుకొని వాడుతూ ఉంటాను. అంటే లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఎవరో ఒకరు కామెంట్ చేశారండి, అంటే మా పిల్లలు అస్సలు ఈ స్ప్రౌట్స్ తినరు అని చెప్పేసి. బేసిక్గా పిల్లలు ఎవరు స్ప్రౌట్స్ ఇష్టపడరండి, కానీ మనం నిదానంగా అలవాటు చేస్తూ ఉంటే అదే అలవాటు అవుతూ ఉంటుంది. మా పిల్లలు కూడా ఫస్ట్లో తినేవారు కాదు, కానీ చిన్నగా అలవాటు చేస్తూ వస్తే ఇప్పటికి అలవాటు అయిందనమాట. ఇప్పుడు వీటిలోంచి ముందుగా శనగల్ని, వేరుశనగల్ని ఉడికించుకోవాలన్నమాట. పెసల్ని ఉడికించిన అవసరం లేదండి, అవి తాలింపులో వేసేసినా కూడా ఈజీగానే ఉడికిపోతాయి. సో ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో కొన్ని శనగలు, కొన్ని వేరుశనగలు వేస్తున్నాను. ఇవి మునిగే వరకు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఈలోపు palak pulao కోసం ఒక కట్ట పాలకూరని శుభ్రంగా కడిగి తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకుని పక్కన ఉంచుకోండి. మనం తీసుకున్నది ఒక గ్లాస్ బాస్మతి రైసే కాబట్టి ఒక కట్ట సరిపోతుందండి. ఇలా సన్నగా చాప్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా చీలికల్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా చీలికల్లా కట్ చేసి పెట్టుకోండి. దీంతో పాటు కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా సన్నగా చాప్ చేసుకొని రెడీగా ఉంచుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి బఠానీ వచ్చేసి నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీ వాడుతున్నానండి. మీకు ఫ్రెష్ బఠానీ దొరికితే కనుక అవే వాడుకోండి. నా దగ్గర ఫ్రోజన్ బఠానీ ఎప్పుడు రెడీగా ఉంటుందండి, సో అదే వాడుతున్నాను. క్వాంటిటీ వచ్చేసి మనం ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, సో ఇదే గ్లాస్తో అర గ్లాస్ వరకు ఫ్రోజన్ బఠానీ తీసుకుంటున్నాను. అంటే రైస్ తీసుకున్న క్వాంటిటీలో సగం క్వాంటిటీ ఈ బఠానీ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ బఠానీని కూడా శుభ్రంగా కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా పులావ్కి కావాల్సినవన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక హండీ పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేస్తున్నాను. ఈ palak pulao కి నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేస్తున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్ని వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ షాజీరా, 4-5 యాలకులు, 2 ఇంచెస్ దాల్చిన చెక్క, 2 అనాస పూలు, 5-6 లవంగాలు, చిన్న జాపత్రి, 2 బిర్యానీ ఆకులు వేశాను. ఒక నిమిషం పాటు ఈ మసాలాలని కొంచెం వేగనివ్వండి. మసాలాల్లోంచి మంచి అరోమా రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ చీలికలు గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే వేయించండి. చూడండి, ఉల్లిపాయ చీలికలు ఇలా చక్కగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న పాలకూర, పచ్చి బఠానీ కూడా వేసేసి ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పాలకూరలోని పచ్చివాసన అంతా పోయి మెత్తగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఈలోపు కుక్కర్లో పెట్టిన స్ప్రౌట్స్ కూడా చక్కగా ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు వీటిని వడకట్టేసి పక్కనుంచుకోండి. 4-5 నిమిషాలకి చూడండి పాలకూరలోని పచ్చిదనమంతా పోయి ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అండి. ఇది ఎలా చేసుకోవాలో నేను ఇంతకు ముందే ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను కదా, దాని లింక్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి. ఇలాంటి పులావ్స్ చేసినప్పుడు ఈ బిర్యానీ మసాలా కొంచెం వేస్తే చాలండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇది 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసేయండి. మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీదే ఇలా కలుపుతూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, సో 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి. ఇక్కడ నేను డైరెక్ట్ గా కుక్ చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసులు నీళ్లు పోసాను. ఇదే మీరు ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నట్లయితే 1.75 గ్లాసు వరకు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసిన తర్వాత ఒక్కసారి ఇలా స్పూన్తో సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే ఇంకొంచెం పడుతుంది అనిపించింది, సో ఇంకొక అర టీ స్పూన్ వరకు వేసి కలిపేస్తున్నాను. ఈ నీళ్లు కొంచెం వేడెక్కిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి హై ఫ్లేమ్ మీద ఒక 4-5 నిమిషాలు కుక్ చేసుకోండి. ఈలోపు స్ప్రౌట్స్ తాలింపు వేయడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్లంతా నెయ్యి హీట్ చేసుకోండి. ఈలోపు రైస్ ని హై ఫ్లేమ్ మీద పెట్టాం కదా, ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి, ఒక 4-5 నిమిషాలకి రైస్ ఇలా ఉడుకుపడుతుంది అనమాట. ఇప్పుడు అడుగు నుంచి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టి మరొక 10 నిమిషాల వరకు ఫ్లేమ్ ని సిమ్మర్లో ఉంచేసేయండి. పక్కన నెయ్యి హీట్ చేసుకున్నాం కదా, ఈ పాన్ లో జస్ట్ అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ముందు స్ప్రౌట్స్ చేసుకున్న పెసలు వేసేసేయండి. వీటిని మనం ఉడికించలేదు కదా, సో ఒక్క 2-3 నిమిషాలలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న వేరుశనగలు, శనగలు కూడా వేసేసి ఇందులో పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు టీ స్పూన్ పింక్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక్క పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసి మొత్తం ఇలా బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క 4-5 నిమిషాలు సిమ్మర్లో ఉంచేసేయండి. సో ఫ్లేవర్స్ అనేవి స్ప్రౌట్స్ కి చక్కగా పడతాయి, అలాగే పెసలు కూడా కొంచెం కుక్ అవుతాయి అన్నమాట. స్ప్రౌట్స్ అనేవి హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అండి. సో ఎదిగే పిల్లలకి చాలా మంచివి అనమాట. సో వారంలో ఒక 3 రోజులు ఈ స్ప్రౌట్స్ పెడతాను, మిగతా 3 రోజులు వేరే ఐటమ్స్ ఏవైనా పెడుతుంటాను అనమాట. అంటే రోజు స్ప్రౌట్స్ పెట్టినా పిల్లలకి బోర్ కొట్టి మొత్తానికే తినడం మానేస్తారు. అందుకే ఒక 3 డేస్ పెట్టి ఒక 4 డేస్ అలా కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పెడుతుంటాను అనమాట. మాక్సిమం ఒక 4-5 నిమిషాలు కుక్ చేస్తే చాలండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో బ్రేక్ బాక్స్ లోకి స్ప్రౌట్స్ రెడీ అయిపోయినాయి. అలాగే పక్కన palak pulao కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. ఇది వేడి మీద కొంచెం చెమ్మగా అనిపిస్తుందండి, కానీ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే సెట్ అయిపోతుంది అనమాట.
ఈలోపు palak pulaoలోకి కుకుంబర్ రైతా చేస్తున్నానండి. దీనికోసం ఒక అరకప్పు ఫ్రెష్ పెరుగు తీసుకొని తరకలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. స్మూత్గా ఉండాలి పెరుగు అనేది. నేను తీసుకున్న అరకప్పు పెరుగుకి సగం కీరా సరిపోతుందండి. సో సగం కీరానే పీల్ చేస్తున్నాను. అలాగే క్యారెట్ కూడా సగమే సరిపోతుంది. సో సగం క్యారెట్ని కట్ చేసి పీల్ చేసుకొని రెండు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ కీరాలోని లోపల గింజలు తీసేసేయండి. తీసేసి ఇలా సన్నగా చాప్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే క్యారెట్ కూడా మీ ఇష్టం అండి, కావాలంటే సన్నగా ముక్కలైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా తురుమైనా వేసుకోవచ్చు. నేనైతే తురిమి వేస్తున్నాను. దీంతో పాటు ఒక చిన్న ఉల్లిపాయని, కొంచెం కొత్తిమీరని కూడా తరిగి పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నవన్నీ పెరుగులో వేసేసేయండి. పిల్లలకి చేస్తున్నాను కాబట్టి ఇందులో నేను పచ్చిమిర్చి వేయలేదండి, పెద్దవాళ్ళకైతే కంపల్సరీ వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసి మొత్తం బాగా కలిపేసేయండి. ఇలా చక్కగా మొత్తం బాగా కలిపేసి పక్కన ఉంచుకోండి. snacks బాక్స్లోకి స్ప్రౌట్స్తో పాటు లడ్డు కానీ చిక్కీ కానీ ఏదో ఒక హెల్దీ స్వీట్ కూడా పెడుతూ ఉంటానండి. సో ఈ రోజు అయితే చిమ్మిరి లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. ఒక అరకప్పు నువ్వులు తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద నువ్వులు చిటపటమనేంత వరకు ఒక 3-4 నిమిషాలు బాగా వేయించండి. యాక్చువల్గా అయితే ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటాయండి లడ్డూస్ అనేవి. ఇలా లడ్డూస్ కానీ చిక్కీ కానీ ఎప్పుడు నేను రెడీగా చేసి పెట్టేసుకుంటూ ఉంటానండి. అంటే ఇన్స్టెంట్గా పిల్లలకి snacks బాక్స్లో పెట్టేసేయచ్చు కదా, అందుకని రెడీగా ఉంచుకుంటాను అనమాట. కానీ ఇప్పుడైతే అయిపోయినాయండి. సో అందుకని ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి చిమ్మిరి లడ్డు చేస్తున్నాను. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీనే చూపిస్తున్నానండి. మీరు ఇదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని పెట్టేసుకున్నా కూడా ఒక 10 రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటాయి అన్నమాట. ఇన్స్టెంట్ గా పిల్లలకి snacks బాక్స్ లో పెట్టేస్తూ ఉండొచ్చు. చూడండి, నువ్వులు ఇలా చిటపటమంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అన్ని ఈక్వల్ క్వాంటిటీనే అండి. అంటే అరకప్పు నువ్వులు తీసుకున్నాం కదా, సో అరకప్పు పుట్నాలన్నమాట, అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే అరకప్పు బెల్లం, 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేస్తున్నాను. ఇలా అన్ని ఈక్వల్ క్వాంటిటీనే తీసుకోవాలండి, గుర్తుపెట్టుకోవడం కూడా చాలా ఈజీ. దీంతో పాటు వేయించి చల్లార్చుకున్న నువ్వులు కూడా వేసేసి ఫైన్గా పొడి చేసేసుకోండి. ఇందులో ఒక అర టీ స్పూన్ యాలక పొడి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి లడ్డూలు చుట్టేసుకోవటమే. ఒక్కోసారి మనం తీసుకున్న బెల్లం క్వాలిటీ బాగోకపోతే కనుక ఈ పొడి లడ్డూలు చుట్టడానికి రాదండి. అలాంటప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి హీట్ చేసుకొని ఇందులో కలిపేసి లడ్డూలు చుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేనేం వేయలేదు, ఇలా డైరెక్ట్గా లడ్డు చుట్టేస్తున్నాను. ప్రస్తుతానికి 4 లడ్డూలే చుడుతున్నానండి. పిల్లలకి బస్ టైం అయిపోతుంది, సో 4 లడ్డూలే చుట్టేసి మిగతావి తర్వాత చేస్తాను. ఫస్ట్ మా పిల్లల snacks బాక్స్ రెడీ చేస్తున్నాను. ముందు స్ప్రౌట్స్ పెట్టేస్తున్నాను. అయితే ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలండి, పిల్లలకి ఎప్పుడు కూడా రా స్ప్రౌట్స్ అంటే పచ్చివి పెట్టకూడదు, కంపల్సరీ బాయిల్ చేసే పెట్టాలి, లేదంటే డైజెషన్ ఇష్యూస్ వస్తుంటాయి. క్వాంటిటీ కూడా ఏజ్ని బట్టి వాళ్ళు తినగలిగే దాన్ని బట్టి చూసి లిమిటెడ్గా పెట్టాలన్నమాట. అలాగే చిమ్మిరి లడ్డూలు వచ్చేసి ఒక 2 చొప్పున పెడుతున్నాను. వీటితో పాటు ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ ఏముంటే అవి పెడుతూ ఉంటాను. ఈ రోజైతే యాపిల్ పెడుతున్నాను. అయితే ఈ బాక్స్ మొత్తం ఒకేసారి తినరండి వీళ్ళు. ఫస్ట్ బ్రేక్ లో స్ప్రౌట్స్, సెకండ్ బ్రేక్ లో ఫ్రూట్స్, అలా సాయంత్రం వరకు ఉండాలి కదా, సో ఎప్పుడు వీలైతే అప్పుడు తింటూ ఉంటారనమాట.
ఇవి మా పిల్లల స్నాక్స్ బాక్స్ అండి. లంచ్ బాక్స్కి వచ్చేసి palak pulao చేసాం కదా, సో అది పెట్టేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా కుకుంబర్ రైతా అనమాట. లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఈ బాక్సెస్ గురించి కూడా చాలా మంది అడిగారండి. ఈ బాక్సెస్ ఎక్కడ కొన్నారు, లింక్స్ షేర్ చేయమని చాలా మంది కామెంట్ చేశారు. యాక్చువల్లీ ఇవి నేను లోకల్గా తీసుకున్నవేనండి, SIGNORA WARE products. ఇవి ఆన్లైన్లో అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. వాటి లింక్స్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను చూడండి. ఇంతకు ముందు నేను స్టీల్ బాక్సెస్ యూస్ చేసేదాన్ని. సో snacks కి లంచ్ కి కలిపి చాలా బాక్సెస్ అయ్యేవన్నమాట. సో అవన్నీ తోవడం మరొక పెద్ద పనిగా ఉండేదన్నమాట. సో అందుకని ఇలా కంపార్ట్మెంట్ బాక్సెస్ తీసుకున్నాను. ఇంతేనండి ఈ రోజు మా పిల్లల snacks & లంచ్ బాక్సెస్ ఇవి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.